అండి అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఆరోగ్యం అనేది మన చేతుల్లో ఉంది, మనం పాటించే పద్ధతుల్లో ఉంది అంటారు మరి నేను. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ కాలం కాక కోవిడ్ సమయంలో ఎస్పెషలీ ఎన్ని లక్షలు ఉన్నా ఎన్ని కోట్లు ఉన్నా ఒక్క ఆక్సిజన్ అందకనే చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే ఆరోగ్యాన్ని మనం చులకన చేసి అప్పుడు పాటించినటువంటి పద్ధతుల వల్ల మన ఆరోగ్యం నా నాశనం అయిపోతుంది. ఆ ఆరోగ్యాన్ని తిరిగి తెచ్చుకోవాలంటే ఈ లక్షలు కోట్లు అనేవి తిరిగి తేలేవండి. మనం పాటించే పద్ధతుల వల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. కంటికి రెప్పలా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటేనే మన పిల్లలకు మనం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ముందుగా మీరు ఆరోగ్యంగా ఉంటూ మీ పిల్లల్ని కూడా ఆరోగ్యంగా ఉంచడం మీ బాధ్యత. కాబట్టి మీ యొక్క ఇంటి యజమాని కంటికి రెప్పలా కాపాడుకోండి. మీరు మీ ఆరోగ్యాన్ని పొద్దున్నే లేవడం, అరగంట పాటు అరగంట పాటు ఎక్సర్సైజ్ చేసుకోవడం, లేదా కాలినడకన నడక నడకకు మించినటువంటి ఎక్సర్సైజ్ లేదండి. నడవడం అనేది ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలండి. ఇక చిన్న చిన్న అలవాట్లు, నిమ్మకాయ రసం నీళ్ళు, లేకపోతే జీరా జీరా వాటరు, లేక ఇలాంటివి తాగడం వల్ల మన యొక్క ఆరోగ్యాన్ని కొద్ది వరకు మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇక ఈ నాన్ వెజ్ ఐటమ్స్ కొంచెం తగ్గించి, మసాలా ఐటమ్స్ తగ్గించి, మనం ఎక్కువగా ప్రోటీన్ పౌడర్ అంటే దాల్ రైస్ ఇలాంటివి తీసుకోవడం, వెజిటేబుల్స్ ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం బాగా కాపాడుకోగలము. అన్నం ఎక్కువగా కాకుండా, అంటే వైట్ వైట్ పదార్థాలు ఎక్కువ కాకుండా గ్రీన్, రెడ్ ఈ విధంగా అయినటువంటి ఆహార పదార్థాలు మన మన బా మన ఆహారంలో భాగంగా తీసుకుంటే మనం చాలా జాగ్రత్తగా ఉండొచ్చు. ఓకేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఆరోగ్య సూత్రాలు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. బాయ్ అండి.